6 గ్రామాలు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే రాత్రి 9-10 దాకా చేసుకోవచ్చు, ఉదయం 8 గంటల నుంచి. జోన్ నాయకులు పుట్ట ప్రతాప్ రెడ్డి గారు కూడా మనకి వచ్చారు. స్వాగతం, సుస్వాగతం. రండి. ఐడెంటిటీ కార్డ్స్ రాలేదంటే మనం అనుకుంటాం మనమే చేయితే ఇంకా ఐడెంటిటీ కార్డు రాలేదని మనం ఎలా అనుకుంటాం. కార్యకర్తలు మాత్రం ఓ పక్కన ఇంకా ఫోటో ఇవ్వని వాళ్ళు కూడా, సార్ మా ఐడెంటిటీ కార్డు ఎప్పుడు వస్తాడు, మా ఐడెంటిటీ కార్డు మీరు ఫోటో దిగలేదు, ఫోటో దిగాలా సార్ అని, ఎప్పుడు పూర్తి చేస్తాము, ఎప్పుడు ఫోటోలు వస్తాయి, ఇవి డిజిటలైజేషన్ ఎప్పుడు జరుగుద్ది. నేనైతే రేపటి నుంచే షెడ్యూల్ పెట్టేసుకున్నాను. రేపటి నుంచే
యాప్, అలాగే జిల్లా స్టేట్ కమిటీకి సంబంధించి ఒక యాప్ పెట్టి దీన్ని సింప్లిఫై చేయకపోతే దాని లోడ్ ఎక్కువైపోయి, ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పారు 500 ఆయన మన స్టేట్ ఆఫీస్కి మీ యొక్క ఏ పార్టీల బాధల్లో మీరు పనిచే
పార్టీ సంస్థాగత
చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలను పర్యవేక్షిస్తూ ఉంటాను. ఈ సంస్థాగత నిర్మాణం పట్ల
ఈరోజు ఏలూరు జిల్లా సంస్థాగత నిర్మాణం కోసం మరి గత ఎన్నికల్లో మనం
ఈరోజు ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం జరిగింది. కార్యవర్గ సమావేశంలో పార్టీ పటిష్టత కోసం, పార్టీ నిర్మాణం కోసం, పార్టీ సంస్థాగతంగా ఏ విధంగా పార్టీ నిలబెట్టాలనే ఉద్దేశంతో అన్ని కమిటీలు కూడా ఫిబ్రవరి 15వ తారీఖులా పూర్తి చేసేలాగా ఒక ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ప్రతి నియోజకవర్గంలో కూడా కమిటీల నిర్మాణం పూర్తవుతుంది. ఈ సమావేశంలో పార్టీ కమిటీల ప్రాముఖ్యత గురించి మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఒకప్పుడు పార్టీని ఉపయోగించుకొని పార్టీలో పదవులు అనుభవించి, పార్టీని పదవులు అనుభవించడమే కాకుండా అన్ని రకాలుగా వాళ్ళు మేలు కోరిన కొంతమంది వ్యక్తులు ఏ విధంగా పార్టీని మోసం చేసి వెళ్ళినారు, అటువంటి పరిస్థితి మళ్ళీ పార్టీకి ఉండకూడదు అన్న ఉద్దేశంతో జగన్ గారి సొంత సైన్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత సైన్యాన్ని తయారు చేసే ప్రక్రియ ఈరోజు ఈ ఏలూరు జిల్లా నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ తప్పకుండా 2029లో ఏలూరు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలాగా, అదేవిధంగా ఏలూరు ఎంపీ సీట్ సునీల్ గారు గెలిచే విధంగా ఇప్పటి నుంచే కార్యరూపం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. తప్పకుండా మా కేడర్ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. తప్పకుండా ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తాం. ఎన్నికలను అయితే సమర్థంగా ఎదుర్కొంటాం.
ఏలూరు జిల్లా కమిటీల కార్యవర్గం నిమిత్తం మరి పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి పుట్టా ప్రతాప్ రెడ్డి గారు కానివ్వండి, శివశంకర్ రెడ్డి గారు కానివ్వండి, అలానే టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్గా మరి మొండితోక అరుణ్ కుమార్ గారు మరి ఇచ్చడం జరిగింది. మేము మా పార్టీని, మా నాయకుల్ని వచ్చే ఎన్నికలకి సంసిద్ధం చేసుకుంటూ ఈ జిల్లాలో 7కి 7 అసెంబ్లీ సీట్లు అలానే పార్లమెంట్ సీట్లు మరి గెలిచేలాగా మరి పార్టీని పటిష్టం చేసుకుంటూ ఎవరైతే ముందు నుంచి కష్టపడతారో నాయకులు వారికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో కార్యకర్తలకే ప్రాధాన్యత ఉంటుంది జగన్ 2.0లో అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, అలానే దానికి తోడుగానే ఈ అడుగులన్నీ వేసుకుంటూ మరి ముందుకెళ్ళి మా కమిటీలని నియమించుకునే విధంగా చేసుకుని, అలానే ఈ కూటమి ప్రభుత్వం చేసే అరాచకాల్ని ఏదైతే అరాచకాలు చేస్తుందో వాటి మీద పోరాడడానికి మా నాయకత్వం మొత్తం సంసిద్ధమయ్యి మరి పెద్దలు డిఎన్ఆర్ గారి అధ్యక్షతన మేమంతా కష్టపడి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఒక వైఎస్ఆర్సిపి కార్యకర్తగా పనిచేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి అందరూ 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో కలిసి ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.